మేడలలోన పరమాత్ముడు ఆడే.
దేవదేవ జగన్నాథ ప్రసీద పురుషోత్తమ పరిపాలయ మాం భక్తం శరణాగతవత్సలః. శ్రీ వెంకటేశ్వర స్వామివారు కరుణాంతరంగుడు. భక్తులు స్వామిని లాలించి ఊయలలూపుతూ స్వామివారు తన భాగవత వాత్సల్యాన్ని ప్రసాదిస్తుంటే ఈ సువర్ణ రథరంగ డోలోత్సవంలో వేదనాదాత్మక స్వరూపమైన పరబ్రహ్మ స్వరూపంగా స్వామివారు తన అనుగ్రహాన్ని నలుదిశలా తన భక్తులపైన ప్రసరింపజేస్తూ భాగవత పరాధీనుడై భక్తవత్సలుడై బంగారు శిఖరాల పరమాత్మగా ఆర్తులకు కొంగు బంగారమై కొండల రాయడై ఆ కొండంత దేవుడే తన భక్తుల కోసం అర్చావతార స్వరూపంగా ఆనంద నిలయ దివ్య విమానాన్ని వదలి గుడి వెడలి బయటకి వచ్చి ఉభయనాంచారులతో భక్తులను అనుగ్రహిస్తున్నారు. అదిగో అక్కడ దారుకుణ్ణి మనం దర్శిస్తున్నాం. రథసారథి పగ్గాలను పట్టుకొని పుష్పమాలికను ధరించి రెండు గుర్రాలని కూడా సక్రమంగా సరైనటువంటి నిర్దేశంతో మార్గనిర్దేశనం చేస్తూ స్వామివారికి అలసట కలగకుండా ఆ రథాన్ని తన నైపుణ్యంతో కదిలిస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారికి అత్యంత ప్రియమైన స్వర్ణ రథోత్సవంలో స్వామివారు చక్కగా వసంతాల సంతసాల తేలుతూ ఉభయ దేవేరులతో భక్తుల మొరలను ఆలకిస్తూ తిరుమాడ వీధులలో ఉభయ నాంచారులతో భక్తులను అనుగ్రహిస్తున్నారు. అలనాడు అన్నమయ్య కనకపు తేరదే గరుడధ్వజమదే అంటూ ఆడి పాడినటువంటి ఆ భక్త శిఖామణి అన్నమయ్య వేషధారణలో మనం ఇందాక ఒక భక్తుణ్ణి కూడా దర్శించాము. స్వామివారు భక్తుల యొక్క భావన సామ్రాజ్యంలో వారి యొక్క మనోరథాలను నెరవేర్చడానికి తాను ఉభయ దేవేరులతో స్వర్ణరథంలో ప్రత్యక్షమై భక్తజన సంరక్షకుణ్ణంటూ ఈ స్వర్ణరథంలో తిరుమాడ వీధులలో నడయాడుతున్నారు. మూడు అంతస్తులుగా ఉన్నటువంటి ఈ స్వర్ణరథం సమస్తమైనటువంటి దేవతా పరివారంతో మనకి దర్శనమిస్తోంది.
నారసింహ, వరాహ, గరుడ, వైకుంఠనాథ, పరవాసుదేవమూర్తులు ఆ స్వర్ణ రథంలో మనకి దర్శనమిస్తున్నారు. పైన స్వర్ణ ఛత్రము, స్వర్ణ కేతనాన్ని మనం దర్శిస్తున్నాము. ఆనంద నిలయ శిఖరమే సాక్షాత్తు కదలి వస్తుందా అన్నట్లుగా ఈ స్వర్ణరథం మనకి దర్శనమిస్తోంది. నందనందనుడు బంగారు తేరులో సమస్త గంధర్వమూర్తులు, దేవతా చక్రవర్తులు, ఋషులు, ద్వారపాలకులు స్వర్ణరథంలో స్వామిని సేవిస్తుంటే సకల చరాచర సృష్టికి సారథి అయినటువంటి స్వామి తాను రథంలో ఊరేగుతూ తన భక్తులను కాపాడడానికి తరలి వస్తున్నారు. గోవిందనామ ఘోషతో మారుమ్రోగుతున్న తిరుమల దివ్య క్షేత్రము వేద నాదలోలుడైనటువంటి స్వామి ఆ గోవింద నామాలకు పరవశమైపోతున్నారు. భక్తులు అడుగుతున్నటువంటి వరాలన్నిటినీ అరక్షణం కూడా ఆలోచించకుండా అనుగ్రహిస్తూ కదలి వస్తున్న కరుణాంతరంగుడు శ్రీనివాసుడు. ఆ స్వర్ణరథంపై గుర్రాలు, ఏనుగులు, కమలాలు, కమలపీఠము, ఆ కమలపీఠం పైన శ్రీవారి పాదాలు, పాదపీఠాలు మనకి మనోజ్ఞంగా దర్శనమిస్తున్నాయి. అపరంజి రథం పైన తిరుమల దివ్యక్షేత్రంలో స్వామివారు తరలి వస్తున్నారు. భక్త శరణాగతి చేసినటువంటి భక్తులందరినీ అనుగ్రహించేటువంటి వరదాన ప్రదాయకుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క దర్శనం ఈ ముక్కోటి దేవతలు సైతం స్వామి కోసం, స్వామి దర్శనం కోసం పరితపిస్తుంటే ఈ mukkoti ekadashi రోజున అందున వైకుంఠంలో ఉత్తర ద్వారాలు తెరిచేటువంటి ఈ రోజున ఉత్తర ద్వార దర్శనాన్ని తన భక్తులకు అనుగ్రహిస్తూ తన దగ్గరకి రాలేనటువంటి భక్తులకు తానే వారి దగ్గరకొచ్చి దర్శనమిస్తున్నటువంటి అనంతమైన దయాపరిపూర్ణుడు శ్రీనివాసుడు. సమస్త భువనాధీశుడై, సమస్తాలంకార పరిపూర్ణుడై, దివ్యమంగళ స్వరూపుడై, స్వర్ణాభరణ వజ్ర వైఢూర్య రత్నాభరణ శోభితుడై, పరబ్రహ్మస్వరూపుడై, అవ్యక్తుడై, అచ్యుతుడై, అనంతుడై, అర్చావతారమూర్తిగా పుష్పమాలాంకృత విరాజమానుడైనటువంటి భక్తుల యొక్క పాపరాశిని కర్పూర హారతిలా కరగజేస్తాడు అంటూ తెలియజేయడానికి అడుగడుగునా శ్రీవైఖానస కైంకర్యపరులు స్వామివారికి ఆనంద కర్పూర నీరాజనాలను అందజేస్తున్నారు. నవగ్రహ జ్వలానాయకుడై సప్తశైల విశాల పన్నగ ఫణిఫణాగ్ర విభూషణుడైనటువంటి స్వామివారి యొక్క ఆదిశేషుని పడగే ఈ వెంకటాచల పర్వతం. అటువంటి సప్తశైల విశాలమైనటువంటి ఆదిశేష ఫణి ఫణాగ్రం పైన స్వామివారు విరాజమానుడై ఆనంద ప్రవర్ధమానుడై దివ్య శోభతో సర్వమంగళదాయకుడై సకల కళ్యాణ గుణ నిలయుడై సర్వదేవతా సార్వభౌముడై పరమ ఐశ్వర్య ప్రదాయకుడై నారీమణి కరకలిత చలితుడై నవమన్మథ స్వరూపంలో స్వామివారు ఆనంద నిలయ దివ్య విమానంలో విరాజమానమై ఉంటే అదిగో భక్తులందరూ చక్కగా ఈ Vaikuntha Ekadashi రోజున స్వామి దర్శనానికి వెళ్ళే వాళ్ళు కొందరైతే, స్వామి దర్శనాన్ని చేసుకొని వెండి వాకిలి నుంచి బయటకు వస్తున్నటువంటి వారు మరికొందరు. వారి యొక్క సౌభాగ్యం, వారి యొక్క జన్మ ధన్యం కదా అనుకుంటూ పరమానందంతో ఆనంద నిలయవాసుని దర్శనం చేసుకుని భక్తులు ఆ గుడి వెడలకి వస్తూ ఉంటే చూడండి, అక్కడ నారీమణులందరూ కూడా ఆనందోత్సాహాలతో స్వామి రథాన్ని లాగాలి అంటూ వారు తన్మయత్వంతో పరవశిస్తూ లాగుతున్నారు. దీనిలో భేదం లేదు. అధికారులైనా అనధికారులైనా పండితులైనా పామరులైనా స్వామి భక్తి ముందు అందరూ సమానమే. చక్కగా ధగద్ధగాయమానంగా మెరిసిపోతున్నటువంటి ఆ స్వర్ణ రథ సారథిని, అదేవిధంగా ఆ అశ్వాలను కూడా మనం దర్శిస్తున్నాం. అశ్వం వేగానికి ప్రమాణం. మన మనస్సులు వేగంతో పయనిస్తూ ఉంటే ఆ వేగాన్ని అదుపు చేయడానికి దారుకుడైనటువంటి రథసారథి మన జీవితాలను, మన దేహాన్ని నడిపించాలంటే ఈ హృదయం అనేటువంటి రథంలో స్వామిని మనం ప్రతిష్ఠ చేయాలట. ఆ స్వామి కూడా సర్వాలంకార భూషితుడై ఉభయ నాంచారులతో శ్రీవైఖానస ఆగమం చెప్పినటువంటి విధంగా స్వామి యొక్క అర్చనలు మన హృదయంలోనే మానసిక పూజ ద్వారా చేయడం ద్వారా మనందరం తరిస్తామంటూ అదిగో స్వామివారి యొక్క స్వర్ణ రథం ఆ తిరుమాడ వీధులలో దక్షిణమాడ వీధికి చేరింది. భక్తులందరూ చక్కగా అక్కడ స్వామివారి యొక్క దర్శనం కోసం వేచి చూస్తూ గోవిందా గోవిందా అంటూ స్వామిని చూసి ఆనందోత్సాహాలతో గోవింద నామస్మరణతో పులకిస్తున్నారు. కమనీయ రస చిద్విలాసుడైనటువంటి శ్రీనివాసుని చూడగానే పలుకని హృదయం ఉంటుందా? స్వామివారి యొక్క శఠగోపాన్ని కూడా అక్కడ మనం దర్శిస్తున్నాం. స్వామివారి యొక్క పాదద్వయాన్ని మనం దర్శిస్తున్నాం. స్వామివారు అలంకరించుకున్న దివ్యమాల పుష్పమాలికలను దర్శిస్తున్నాం. పరమాత్మ స్వరూపం మనకి సకలంగా నిష్కళంగా ఉంటుంది. అంటే స్వామి సశరీరంగా అశరీరంగా కూడా పరమాత్మ స్వరూపం భాసిల్లుతుంది. అటువంటి పరమాత్మ స్వరూపం తన భక్తుల కోసం మలయప్ప స్వామిగా అనుగ్రహిస్తుంది.